హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఈ ఉగాదికి జమ అయ్యే పెండింగ్ బిల్లుల లిస్టు విడుదల పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిలను చెల్లించేందుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా తొలి విడత జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో నాలుగు నుంచి ఐదు వేల కోట్ల వరకు చెల్లించాలని నిర్ణయించింది. ఈ నెలాఖరు నాటికే ఈ చెల్లింపులు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఉద్యోగులకు గతంలో పెండింగ్లో ఉన్న డబ్బులను వీలైనంత త్వరగా అందించేందుకు ఏపీ ప్రభుత్వం కృషి చేస్తోంది. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక ప్రణాళికలు రచిస్తోంది. ఉద్యోగుల బకాయిలను చెల్లించడం ద్వారా ఉద్యోగుల నమ్మకాన్ని మరింత పెంచాలని ప్రభుత్వం యోచిస్తోంది. వేతనాలు మరియు ఇతర ప్రయోజనాల విషయంలో కూడా ప్రభుత్వం మరిన్ని మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అధికారిక వర్గాలైతే తెలియజేశాయి. ఇక గతంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఆరు వేల ఏడు వందల కోట్లు ఉద్యోగులకు బకాయిల రూపంలో చెల్లించారు. ఆ వివరాలు చూస్తే జీపీఎఫ్ లోన్లకు ఐదు వేల ఐదు వందల పంతొమ్మిది కోట్లు, అలాగే సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు మూడు వేల మూడు వందల కోట్లు, టీడీఎస్ చెల్లింపులు రెండు వందల అరవై ఐదు కోట్లు, పోలీసు సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలు రెండు వందల నలభై ఒక్క కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఐదు ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, ఆరు వందల యాభై ఒక్క కంపెనీలకు రాయితీలుగా తొంభై కోట్లు, విద్యుత్ శాఖ నిధులు ఐదు వందల కోట్లు, ఆరోగ్యశ్రీ నిధులు నాలుగు వందల కోట్లు, ఈ విధంగా రైతులకు కౌలు బకాయిలు రెండు వందల నలభై ఒక్క కోట్లు. అయితే ఇంకా అనేక పెండింగ్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఉద్యోగులకు సంబంధించిన డిఏ బకాయిలు, అలాగే పెన్షనర్లకు సంబంధించిన డిఆర్ బకాయిలు, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ, అలాగే జిఐఎస్ గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ వంటి బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఉద్యోగులు పెండింగ్ అంశాలను పరిశీలించినట్లయితే పిఆర్సీ కమిటీ ఏర్పాటు కాకుండా ఉండటం వల్ల వేతన సవరణ ఆలస్యం అవుతోంది. డిఏ, పెన్షన్ బకాయిలు, జీపీఎఫ్ లోన్లు వంటి ఆర్థిక అంశాలన్నీ కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. పన్నెండవ పిఆర్సీ అమలులో జాప్యం జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండవ పిఆర్సీ అమలు కావాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడం తక్షణ అవసరము. కమిటీ ఏర్పాటుకు కనీసం ఒక సంవత్సరం సమయం పడుతుంది. దీంతో ఉద్యోగులకు మరింత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. గతంలో రెండు వేల ఇరవై రెండు జనవరిలో ఐఆర్ ప్రకటించగా ఇప్పుడు కూడా ముప్పై శాతం ఐఆర్ ఉగాది కానుకగా ప్రకటిస్తారేమోనని ఉద్యోగ పెన్షనర్లు ఎదురు చూస్తున్నారు. డిఏ అప్డేట్ ఏదైనా ప్రకటిస్తారేమోనని దసరా పండుగ సమయంలో ఆశలు పెట్టుకున్నా అది జరగలేదు.
ఉగాది సందర్భంగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటిస్తే ఉద్యోగులకు ఇది మరింత ఊరటనిస్తుంది. కాబట్టి త్వరగా ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటన, పెండింగ్ బకాయిలతో పాటు ఏమైనా ఉంటాయేమోనని ఉద్యోగ వర్గాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో కీలక అంశాలండి. తొలి విడత జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో నాలుగు నుంచి ఐదు వేల కోట్ల చెల్లింపులు ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి. సంక్రాంతికి ఆరు వేల ఏడు వందల కోట్లు బకాయిలైతే చెల్లింపులు. ఈపీఆర్సీ కమిటీ ఏర్పాటులో జాప్యం. ఉగాది సందర్భంగా ఐఆర్ ప్రకటనపై ఉద్యోగుల ఆశలు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై సానుకూలంగా స్పందించి త్వరగా బకాయిలు చెల్లించాలని, పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయాలని ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారు.